హలో ఎవ్రీవన్, ఈ కూర రుచి చూస్తే నాన్ వెజ్ కూరను కూడా పక్కన పెట్టేస్తారు. అంత టేస్టీగా ఉండే ఈ కూర చాలా ఈజీగా చేసుకోవచ్చు. రైస్లో అయినా రోటీలో అయినా భలే రుచిగా ఉండి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ రెసిపీ చేసేద్దామా? ఈ మెంతుకూరని నేను ఇంట్లోనే కుండీలో పెంచుకున్నాను. ఈ సీజన్లో ఎక్కువగా వచ్చే మెంతుకూరని తీసుకోవడం వల్ల అధిక రక్తపోటు, డయాబెటీస్ నియంత్రణలో ఉంచుకోవచ్చు. మెంతుకూరని తీసుకొని ఆకులు సపరేట్ చేసుకొని ఒక కప్పు మెంతుకూరని నీట్గా కడిగి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కడాయిలో టూ టేబుల్ స్పూన్ డ్రైగా వేయించిన పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, వన్ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని ఒక నిమిషం పాటు పిండి కొంచెం వేడి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిని మిక్సీలో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని త్రీ టేబుల్ స్పూన్ నీటిని వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు కడాయిలో టూ టేబుల్ స్పూన్ గానుగ నువ్వుల నూనె వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పొట్టు వలిచిన ఒక వెల్లుల్లిపాయని వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి ఫుల్ వెల్లుల్లిపాయని వేసుకోండి. ఇవి జస్ట్ టూ సెకండ్స్ వేగిన తర్వాత కట్ చేసుకున్న మెంతుకూరని వేసుకొని మెంతుకూరలో నీరంతా పోయి రెండు మూడు నిమిషాల్లో ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఐదు వెల్లుల్లి వేసుకొని ఒకసారి కలిపి రెండు ఎండుమిర్చిని కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇవి వేగిన తరువాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయలు ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు దీనిలో సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమాటాను వేసుకొని మూత పెట్టి ఆయిల్ సపరేట్ అయ్యేలా వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ వేసుకొని ఒకసారి కలిపి మిక్సీ కడిగిన నీళ్లు అరకప్పు వరకు వేసుకొని పచ్చివాసన పోయేలా మూడు నాలుగు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. గ్రేవీ ఇలా ఉడికిన తర్వాత వేయించుకున్న మెంతుకూర, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకొని కొంచెం నీటిని వేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించకూడదు. రెండు నిమిషాలకు ఆయిల్ ఇలా సపరేట్ అయితే కూర అయిపోయినట్టే. ఇలా చేస్తే మెంతుకూరని ఇష్టపడని పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.